Hi friends, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజైతే వైట్ రోజెస్తో ఒక సింపుల్ బేబీ కుచ్చు కాంబినేషన్ అయితే చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కాంబినేషన్కి అయితే ఇలాంటి కలర్ బీడ్స్ అనమాట, అంటే మల్టీ కలర్ బీడ్స్ చిన్న సైజ్ తీసుకున్నాను. అలాగే వైట్ రోజెస్ తీసుకున్నాను, వైట్ కలర్లో ఉంటాయి. పట్టుదారాలు అయితే ముందే బంచ్ నుంచి వేరు చేసుకొని కొంచెం విడ్త్ తక్కువలో తీసుకోవాలి బేబీ కుచ్చులకు కాబట్టి. అలా తీసుకొని ఒక చివరన ఇలా గమ్ వేసి షార్ప్ చేసుకొని పెట్టుకోవాలి. ఎలా షార్ప్ చేయాలి, ఎలా వేరు చేయాలి అనేది అయితే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో అది ఓపెన్ చేస్తే మీకు ఈ పట్టుదారాలని వేరు చేసి గమ్ ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. అలాగే ఇక్కడ నేను హోల్ చేసుకోవడానికి వచ్చేసి నేను ఆరెంజ్ నీడిల్ తీసుకున్నాను. తీసుకొని ఇలా రౌండ్గా హోల్ చేసేసి పట్టుదారాలని విడిగా చేసాం కదా, అది షార్ప్లో మనం గమ్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఒక కలర్ తీసుకొని ఇలా హోల్ నుంచి ఇలా కుచ్చేసి ఇక్కడ చూపించిన విధంగా, అంటే బేబీ కుచ్చులు అన్నప్పుడు వన్ ఇంచ్ సరిపోతుందండి, వన్ వన్ ఇంచ్ సరిపోతుంది. ఇంకా చిన్నగా కావాలంటే ముక్కాలు ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా వన్ వన్ ఇంచ్ పైన అప్రాక్సిమేట్గా పెట్టేసుకొని నీడిల్కి జరీ దారాన్ని ఒక పోగు తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ అయితే కుచ్చు ఏదైతే మనం పెట్టామో అందులోకి మధ్యలోకి నీడిల్ని పెట్టేసి ఇక్కడ చూపించిన విధంగా రెండు మూడు ముళ్ళు వేసేసుకోవాలి నీడిల్ తోటి. ఇలా ఒక త్రీ నాట్స్ వేసేసుకున్నాక వాటన్నింటికి కలిపి మళ్ళీ ఒక నాట్ వేసుకో. తర్వాత మనం ఏవైతే లూప్స్ వేసామో అందులోంచి నీడిల్ని కిందకు పోనిచ్చి వన్ ఇంచ్ వచ్చేలాగా లెంత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. అలాగే నాట్స్ వేసేటప్పుడు మరీ కుచ్చుకి దగ్గరికి లేకోకుండా నేను ఇక్కడ చూపించినట్లుగా కొంచెం కిందికి వేస్తే బాగా కనిపిస్తుంది. ఒక కుచ్చుకి మరో కుచ్చుకి డిస్టెన్స్ వచ్చేసి ఒకటి పక్కన ఒక గీత అనేది పెడుతున్నానండి నేను. పెట్టేసి మళ్ళీ ఇక్కడ కూడా హోల్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ గుచ్చేసి తర్వాత ఇలా రౌండ్ చేసుకుంటే మనం పట్టుదారాన్ని గుచ్చేటప్పుడు చీర పోగులు అనేవి తట్టుకోకుండా ఫ్రీగా వచ్చేస్తుంది. దానివల్ల టైం అనేది వేస్ట్ అవ్వదు. చూడండి, ఇలా పెట్టుకుంటే మీకు థ్రెడ్ వేస్టేజ్ అనేది అవ్వదన్నమాట. అంటే మనం వన్ ఇంచ్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగానే మనం రేషం దారాన్ని ప్లేస్ చేసుకోవాలి. తర్వాత ఇలా కుచ్చు మధ్యలో నుంచి రానిచ్చి ఇలా కాస్త కిందకి లూప్స్ వేసుకోవాలి. ఇలా లూప్స్ మనం వేసుకునేటప్పుడు ముళ్ళు కనిపించకుండా ఉండాలి అంటే ఫస్టే మనం శారీని రివర్స్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. బేబీ కుచ్చులు వేసేటప్పుడు మాత్రం శారీని ఇలా రివర్స్లో ముందే వేసుకొని ఇలా అంతా వేసుకోవాలి బేబీ కుచ్చులు. ముందు కుచ్చు ఎంత లెంత్ ఉందో అంతే పెట్టుకోవాలి. చీర మొత్తం కూడా ఇలాగే బేబీ కుచ్చులు వేసుకోవాలి. అప్రాక్సిమేట్గా అర్థం కాదన్న వాళ్ళు టేప్ లెంత్ పెట్టుకొని వన్ ఇంచ్ కానీ వన్ పాయింట్ వన్ ఇంచ్ కానీ పెట్టి బేబీ కుచ్చుల్ని కట్ చేసుకోవచ్చు. తర్వాత నీడిల్ని తీసుకొని మూడు పొరల కాటన్ దారాన్ని ఎక్కించుకోవాలి. చీర అంచు కలరు ఎక్కించుకొని ముడి వేసుకోవాలి. ఇప్పుడైతే శారీని మళ్ళీ నార్మల్గా వేసేసుకోవాలన్నమాట సీదా వైపు. ఫస్ట్ ఏం చేయాలి అంటే మనం ఫస్ట్ వేసుకున్న కుచ్చు పక్కనే ఇలా చీర అంచు కింద నుంచి నీడిల్ని పైకి రానిచ్చేసి ముడి వేసుకోవాలి. తర్వాత ఏం చేయాలి అంటే నేను ఫస్ట్ మీకు చూపించిన మల్టీ కలర్ బీడ్స్ ఉన్నాయి కదా, అవి తీసుకొని ఫస్ట్ మూడు బీడ్స్ వేయాలి. తర్వాత గులాబీ పూస వైట్ కలర్ది వేయాలి. తర్వాత కూడా మూడు మల్టీ కలర్ పూసలు వేయాలి. ఈ మల్టీ కలర్ పూసల ప్లేస్లో మీరు గోల్డ్ పూసలు కూడా వాడచ్చండి. చూడండి, ఇలా పెట్టుకోవాలన్నమాట. మరీ చీర కతుక్కోకూడదు, మరీ కిందకి పడకూడదు, ఇలా ఉండాలి. ఇలా నీడిల్ని మళ్ళీ చీర అంచు కింద నుంచి పైకి కుచ్చేసి ముడి వేసుకోవాలి. చూడండి, ఇలా మనము ఇందాక ముడి వేసేటప్పుడు అంచు కింద నుంచి పైకి రానిచ్చాం కాబట్టి ఈ పూసల సెట్టింగ్ అనేది చీరకు వెనకాలలాగా వెనకాలకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి అంటే నెక్స్ట్ కుచ్చుకి ఈ పూసల కింద నుంచి దారాన్ని ఇలా రానిచ్చామనుకోండి, చూడండి ఇలా చీరకి పైకి వస్తుందన్నమాట. తర్వాత మళ్ళీ ముడి వేసుకోవాలి.
ఆ ప్యాటర్న్ అనేది చీర కిందకి రాకోకుండా ఇలా స్టిఫ్గా ఉంటుందన్నమాట. దానివల్ల తర్వాత పక్కనున్న బేబీ కుచ్చు మధ్యలో నుంచి నీడిల్ని బయటికి రానివ్వాలి. చాలా స్లోగా చూపిస్తున్నానండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఈజీగా అర్థమవుతుంది. తర్వాత సేమ్ ప్రాసెస్, ఫస్ట్ ముడి వేసుకోవాలి, తర్వాత బీడ్స్ అన్నీ వన్ బై వన్ వేసుకోవాలి, తర్వాత ముడి వేసుకోవాలి. మళ్ళీ అది కిందకు ఉంటుంది కాబట్టి లాస్ట్ పూస ఉంటుంది కదా, అక్కడ దాని కింద నుంచి నీడిల్ని ఇలా పైకి రానిచ్చి ముడి వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా రేషం పట్టుదారాలు కానీ బీడ్స్ కానీ కావాలి అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము సప్లై చేస్తాము. మినిమం అయితే వన్ కేజీ రేషం థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే బీడ్స్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆర్డర్ చేసుకోవాలి. జరీ థ్రెడ్స్ కూడా కాపర్, సిల్వర్, గోల్డ్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అలాగే crystal beads, cut beads, different types of beads అన్నీ అవైలబుల్ ఉన్నాయి డిఫరెంట్ సైజెస్లో. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వాళ్ళకి పట్టుదారాల గురించి తెలిసి ఉండకపోవచ్చు. సో వాళ్ళ కోసం అయితే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. వాటిలో పట్టుదారాల బంచెస్ నుంచి భాగాల్ని ఎలా వేరు చేయాలి, అలాగే వాటిని ఎలా గమ్ వేసుకోవాలి, రెడీ టాజిల్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా ఉంటుంది. ఆ వీడియో ఓపెన్ చేస్తే మీకు దీనికి సంబంధించిన నాలెడ్జ్ అంతా వస్తుంది. ఇలా వేసేటప్పుడు ఇలా పక్కన కుచ్చులోని స్ట్రాండ్స్ అనేది మనకు అడ్డం వస్తాయి కాబట్టి ఒక ఫింగర్తో ఇలా కిందకి పట్టేసుకొని మనం ప్యాటర్న్ చేసుకున్నాక మళ్ళీ ఆ కుచ్చును వదిలేసి ఇలా నెక్స్ట్ ప్యాటర్న్స్ అన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇదే విధంగా ప్రతి కుచ్చుకి మధ్య ప్యాటర్న్స్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్కి అయితే ఇలా వచ్చింది. చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు అండి ఈ కుచ్చు కాంబినేషన్ అయితే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బ్యూటిఫుల్ కాంబినేషన్ ఎలా వేసుకోవాలి చీరలకి అనేది. Thank you friends, thanks for watching this video. ఈ కుచ్చు కాంబినేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో నలుగురికి యూజ్ అవుతుంది. అలాగే ఈ కాంబినేషన్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Have a nice day friends.